పుష్ప సినిమాలో శ్రీవల్లిగా తన అందచందాలు, యాక్టింగ్ టాలెంట్తో ప్రేక్షకులను బాగానే ఆకట్టుకుంది రష్మిక. ఆన్ స్క్రీనే కాదు, ఆఫ్ స్క్రీన్లోనూ తన గ్లామర్తో సినీ ప్రియుల్ని ఫిదా చేస్తుంది ఈ అమ్మడు. సోషల్ మీడియాలో యమా యాక్టివ్గా ఉంటూ ఫాలోవర్స్ని జెట్ స్పీడ్తో పెంచుకుపోతుంది. ఇటీవల ఇన్స్టాగ్రామ్ వెల్లడించిన డేటా ఈ అందాల భామ గ్లామర్ రేంజ్ని చాటింది. Senior heroine Samantha, cute beauty Rakul Preet సింగ్లు social మీడియాలో యాక్టివ్గానే ఉంటారు. వీళ్లని వెనక్కి నెట్టేసింది రష్మిక. టాలీవుడ్లో పదేళ్లకు పైగా అనుభవం ఉన్న కాజల్, సమంత, తమన్నాలు కూడా రష్మిక ధాటిని తట్టుకోలేకపోయారు. రెమ్యునరేషన్ విషయంలో అందరికంటే నంబర్ వన్ గా ఉన్న ముద్దుగుమ్మ పూజా హెగ్డే కూడా ఇన్స్టాగ్రామ్లో రష్మికను అందుకోలేకపోయింది. rashmika mandanna రెండు వేల పద్దెనిమిదిలో చలో మూవీతో టాలీవుడ్లోకి ఎంటర్ అయింది. గీతా గోవిందం బ్లాక్ బస్టర్ కావడంతో తిరుగులేని స్టార్డమ్ ని పొందింది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో జతకట్టి సరిలేరు నీకెవరులో అందాల విందు చేసింది. భీష్మ మూవీ కూడా సూపర్ హిట్ కావడంతో టాలీవుడ్లో స్టార్ హీరోయిన్ గా కెరియర్ స్థిరపరుచుకుంది. హీరోయిన్ గా నంబర్ వన్ స్థానానికి పోటీ పడుతున్న పూజా హెగ్డే, కియారా అద్వానీలకు మించి ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ని సంపాదించింది రష్మిక. ఇరవై ఐదు మిలియన్ల ఫాలోవర్స్ మార్క్ ని దాటి ఒక బెంచ్ మార్క్ ని క్రియేట్ చేసింది. పుష్ప పాన్ ఇండియా మూవీ కావడం రష్మికకు బాగా కలిసొచ్చింది. పుష్ప సినిమా ప్రమోషన్లో భాగంగా బెంగళూరు, ముంబై, త్రివేంద్రం, చెన్నైలను చుట్టేసి తన సోయగాలతో ఫ్యాన్స్ బేస్ పెంచుకుంది. పుష్ప బ్లాక్ బస్టర్ కావడం కూడా ఇన్స్టాగ్రామ్లో నంబర్ వన్ గా రాణించడానికి ఉపయోగపడింది. తెలుగులో ఆడవాళ్లు మీకు జోహార్లు, హిందీలో రెండు చిత్రాలతో పాన్ ఇండియా హీరోయిన్ గా ఎదగాలని ట్రై చేస్తోంది రష్మిక. ప్రేక్షకులు ఎలాంటి రిజల్ట్ ఇస్తారో చూద్దాం మరి.